అందరికీ నమస్కారం అండి. ఏ ఏ దేవుడికి ఏ ఏ నైవేద్యం పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూలు నైవేద్యంగా పండ్లు సమర్పిస్తాం కదా. ఇలా చేయడం వల్ల ఆ భగవంతుడి ఆశీర్వాదం మనకు లభిస్తుందని నమ్మకం. పండ్లు చక్కెర లాంటివి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. నైవేద్యం అంటే మనసా వాచ కర్మన మన శక్తి కొద్దీ భక్తిపూర్వకంగా దేవుడికి సమర్పించేది. మరి ఏ దేవుడికి ఏ ఏ నైవేద్యాలు పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవికి పాలతో చేసే నైవేద్యం, పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే వరి ధాన్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇంకా శివుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళంతో అభిషేకం చేస్తే ఆ శివుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలానే శివుడికి నీళ్లతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన నైవేద్యాలు అప్పాలు. ఆంజనేయ స్వామి వారికి అప్పాలను నైవేద్యంగా సమర్పించి తమలపాకుల దండను స్వామివారి మెడలో వేయడం కానీ తమలపాకులతో పూజించడం కానీ చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం లభించి మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. వినాయకుడికి కుడుములు, ఉండ్రాలు, పాలతాలికలు అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే మీ జీవితంలో కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంకా సాయిబాబాకి చపాతీలు కానీ, బ్రెడ్ కానీ, కోవా కానీ, బిస్కెట్లు కానీ, మిఠాయిలు కానీ నైవేద్యంగా పెడితే అనుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శుక్రవారం నాడు బెల్లంతో చేసిన అన్నాన్ని, తాంబూలంతో బెల్లం అన్నాన్ని దానం చేస్తే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇంకా కలియుగ దైవంగా భావించే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజు చాలా ప్రీతికరమైనది. అందువల్ల శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, చలివిడి నైవేద్యంగా సమర్పించి తులసిమాలను దండను కట్టి స్వామివారికి వేయడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. ఇంకా అరటి పండును దేవుడికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ త్వరగా సులభంగా పూర్తి అవుతాయి. అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. కొబ్బరికాయను దేవుడికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు చక్కగా నెరవేరుతాయి. పై అధికారుల నుండి ఎలాంటి సమస్యలు రావు. పులిహోరాన్ని చేసి దేవుడికి నైవేద్యంగా పెడితే మీ ఇంటి యజమాని యొక్క సంపద రెట్టింపు అవుతుంది. సంపద ఆదిదేవుడు కుబేరుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి పసుపు రంగు లడ్డూను నైవేద్యంగా పెట్టవచ్చు. దేవునికి రవ్వ లడ్డూలను నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తొందరగా తీరిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పెసరపప్పు పొంగలని, ద్రాక్ష రసాన్ని నైవేద్యంగా పెడితే దరిద్రం తొలగిపోయి ఇంట్లో ధనం కలుగుతుంది. యాపిల్ పండును దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో దరిద్రం పోయి ధనలాభం కలుగుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి బెల్లం అన్నం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రీకృష్ణుడికి అటుకులతో నైవేద్యం, అలానే వెన్నను నైవేద్యంగా పెట్టి తులసి దళంతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి.
సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యం విషయంలో ఎదురయ్యే ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. తొందరగా వివాహం ఖాయం అవుతుంది. దేవుడికి నేరేడు పండు నైవేద్యంగా పెడితే నిరుత్సాహం దూరం అవుతుంది. శనీశ్వరుడికి నేరేడు పండు ప్రసాదంగా పెడితే అనారోగ్య సమస్యలు దరిచేరవు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి నేరేడు పండు నైవేద్యంగా పెడితే మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. నేతి అన్నాన్ని శివుడికి నైవేద్యంగా పెడితే మృత్యు దోషాలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్లు దేవుడికి నైవేద్యంగా పెడితే ఆనందం, సంతోషం లభిస్తుంది. హనుమంతుడు ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కంది బెడలను నీటిలో తడిపి వాటిని బెల్లం నీటితో కలిపి స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ద్రాక్ష పండ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టి వాటిని చిన్నపిల్లలకు, పెద్దలకు పంచిపెడితే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటారు. లక్ష్మీనారాయణ స్వామి వారికి పెసరపప్పు పొంగలని నైవేద్యంగా సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సరస్వతీదేవికి పొంగలిని చేసి నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలకు పెట్టినట్లయితే పిల్లలకి విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మంచి జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. పనసపండు దేవుడికి నైవేద్యంగా పెడితే శత్రునాశనం అవుతుందని, రోగాలు పోతాయని పండితులు చెబుతున్నారు. శనీశ్వరుడికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని ఇంట్లో వాళ్ళందరూ తప్పనిసరిగా తినాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది. శివుడికి పాలు, పెరుగు, తేనె, పంచదారతో అభిషేకం చేస్తే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. గురువారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసిమాతకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తాడు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. పూజలోకి వాడిన నైవేద్యాన్ని, ఒక దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజకి దేవుడికి ఉపయోగించకూడదు. అంతేకాదు, నైవేద్యాన్ని శుచి శుభ్రత చేసి పెట్టాలి. అలానే రాముల వారికి పానకం అలానే బూరెలంటే చాలా ఇష్టం. వీటిని నైవేద్యంగా పెడితే అనుకున్న కోరికలు నెరవేరి సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా ఆయా నైవేద్యాలను ఆయా దేవునికి నైవేద్యంగా పెట్టి మీ కోరికలను తప్పగా నెరవేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.